హలో అండి, welcome to my channel. ఈరోజు నేను తోటకూర ఫ్రై చేశానండి. సో మనం తోటకూర తినడం వల్ల ఉపయోగాలు తెలుసుకుందామండి. తోటకూర తినడం వల్ల బరువు తగ్గడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే తోటకూరలో పుష్కలంగా ఏ విటమిన్ అనేది ఉంటుందండి. సో దీనివల్ల మనకి కంటికి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే దృష్టి లోపాలను కూడా తొలగిస్తుందండి. అలాగే ఆకుకూరలు తినడం అయితే చాలా మంచిదండి. వారంలో కనీసం ఒక్కరోజైనా ఏదో ఒక ఆకుకూర అనేది తినడం చాలా మంచిది. అలాగే తోటకూరలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఎముకలు దృఢంగా ఉంటాయండి. అలాగే గుండె ఆరోగ్యాన్ని, జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడానికి తోటకూర బాగా ఉపయోగపడుతుంది. తోటకూరలో ఉండే ఐరన్ రక్తం వృద్ధి చేయడానికి ఉపయోగపడుతుందండి. అలాగే మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. తోటకూరలో పుష్కలంగా విటమిన్ సి ఉంటుంది. అది మన శరీరంలోని ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది. తోటకూరను నిత్యం మన ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. తోటకూర శరీర బరువు తగ్గడానికి ఎంతగానో ఉపయోగపడుతుందండి. రక్తహీనత నివారణకు ఉపయోగపడుతుందండి. అలాగే చర్మ సౌందర్యం, ఎముకల బలం, గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అలాగే విటమిన్లు, ఖనిజాలను అందిస్తుంది. అయితే ఇందులో ఆక్సలేట్లు ఉండడం వల్ల మూత్రపిండాల్లో రాళ్ళు ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఏది ఏమైనా తోటకూర ఒంటికి చాలా మంచిది.